నా పేరు స్వాతి, DG NEWS కి స్వాగతం. ఈ రోజు కరీంనగర్ వార్తలు. ఆదివారం స్థానిక బృందావన్ గార్డెన్ లో కరీంనగర్ జిల్లా రజక సంఘం ఆధ్వర్యంలో స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్లో గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లకు ఆత్మీయ సన్మాన మహోత్సవం, 12 మండలాల్లోని వివిధ గ్రామాల నాయకుల సన్మాన కార్యక్రమం. ఈ సమావేశంలో ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి విజయం పొందిన కరీంనగర్ జిల్లాలో అనేక గ్రామాల్లో గెలిచిన రజక జాతి నుండి 7 మంది సర్పంచ్లు, 5 ఉప సర్పంచులు, 80 మంది వార్డు మెంబర్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు సమావేశం ఉద్దేశించి రజకులు గ్రామాల్లో, మండలాల్లో భాషాపరమైన సామాజిక వివక్షతకు గురి కాబడి రాజకీయంగా మరియు ఆర్థికంగా వెనుకబాటును పొందుతున్నారు. ఇప్పుడు గెలుపొందిన వార్డు మెంబర్ల నుంచి సర్పంచుల వరకు రజకుల సామాజిక గౌరవాన్ని పెంపొందించే విధంగా కార్యాచరణతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఏడాది క్రితం మహిళా యూనివర్సిటీకి చాకలి వీరనారి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ ప్రభుత్వం నామకరణం చేయడం అభినందనీయం. కానీ చాకలి అనే కులము అవమానకరం. రాజ్యాంగ ప్రాథమిక హక్కులు ఆర్టికల్ 15కు విఘాతం కలిగించే విధంగా ఉంది. సమాజంలో ఎవరిని కులము, మతం, ప్రదేశం, రంగుతో వివక్ష చేయరాదు. ఈ చాకలి అనే పదం కేవలం అవమానకరంగా అటు ఐలమ్మకి ఇటు ఆ కులం వారిని అందరినీ నీచంగా, తక్కువగా ఆత్మన్యూనత ఉంటుంది. ఆ యూనివర్సిటీలో విద్య అభ్యసించే విద్యార్థులను కూడా కించపరిచే విధంగా ఉంటుంది. కావున ప్రభుత్వం ఈ చాకలి అనే పదం వెంటనే తొలగించి కేవలం వీరనారి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ అని మాత్రమే ఉండేలా ఉత్తర్వులు ఇవ్వాలని కోరుకుంటున్నామని అన్నారు. అందుచేతనే కరీంనగర్ జిల్లా రజక సంఘం తెలంగాణ నానుడి అయిన మడేలా అనే పదంతో ముందుకు తీసుకొచ్చి రజక జాతి గౌరవాన్ని పెంపొందించే విధంగా కార్యాచరణ నిర్వర్తిస్తుంది. కావున జిల్లాలోని ప్రతి రజకుడు తన పేరు చివరన మడేల్ అనే పదమును పొందుపరుచుకుని మన కలయికను పెంపొందించుకోవాలను. అప్పుడే మన సంఘటిత శక్తిగా ఎదగడానికి ఒక వారధిగా నిలబడుతుందని వక్తలు పిలుపునివ్వడం జరిగింది.
ఈ సందర్భంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మున్సిపల్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో మన రజక బిడ్డలు పాల్గొని సత్తా చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో హాజరైన వారు జడ్పీ సీఈఓ ప్రజ్ భారతి మేడను, రజక సంఘం జిల్లా అధ్యక్షులు రాచకొండ నరేష్, కొత్తకొండ శ్రీనివాస్, కొత్తకొండ రాజయ్య, నాగరాజు శంకర మరియు పలు మండలాల అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
కొల్లూరి మల్లేష్ కుమార్ గారు, రాష్ట్ర అధ్యక్షులు పూసాల సంపత్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు మరియు 7 సర్పంచులు మరియు 85 మంది వార్డు మెంబర్లు, 6 ఉప సర్పంచులు, వారు అందరూ వచ్చేసి మా కుల పెద్దలు, రజక సంఘ అధ్యక్షులు, మేధావులు అందరిచే ఇలా ఘనంగా మేము సన్మాన కార్యక్రమం మహోత్సవం ఘనంగా జరుపుకున్నాము. మరిన్ని రానున్న రోజుల్లో మా వాళ్ళు ఎంపీటీసీ, జెడ్పీటీసీ నిల్చోవాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మళ్ళా అలాగే మున్సిపల్ కార్పొరేషన్లో ఖచ్చితంగా ఈ కరీంనగర్ జిల్లాలో ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో భారీ సీట్లు గెలుచుకుంటామని ప్రతిగాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు ప్రభుత్వం నుంచి వచ్చే ఏమైనా ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలే కానీ మరియు మాకు రావాల్సిన ఏవైనా ఉన్నా కూడా ప్రభుత్వంతో కొట్లాడి మా కరీంనగర్ జిల్లా రజక సంఘం తరఫున మా వార్డు మెంబర్లే కానీ, మా ఉప సర్పంచ్లే కానీ, సర్పంచ్లే కానీ మాకు మన సంఘాన్ని ఇంకా బలోపేతం చేసుకునే విధంగా ముందుకెళ్ళాలని మా సర్పంచులందరికీ, వార్డు మెంబర్లకు ఆర్థిక శుభాకాంక్షలు.
ఈరోజు ఆత్మీయ సన్మాన మహోత్సవాన్ని రజక సంఘంలో గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు నంబర్లను సన్మానించుకోవడం జరిగింది. మా గెలుపుకు ఎన్నో అవరోధాలు ఉన్నాయి. మేము కుల వివక్షతను, భాషాపరమైన సామాజిక దాడిని ఎదుర్కొని ఒక 90 మందిని గెలిపించుకోవడం మాకు చాలా గర్వంగా ఉంది. రానున్న రోజుల్లో కార్పొరేషన్లో కూడా మరిన్ని కార్పొరేషన్ సీట్లను గెలుచుకుంటాము. మరియు సామాజిక భద్రత గురించి అయినా కానీ కుల వివక్షత గురించి కూడా మేము పోరాటానికి ముందుంటామని ఈ పత్రికా ముఖంగా తెలియపరచుకుంటున్నాం. కొత్తకొండ శ్రీనివాస్, జనరల్ సెక్రటరీని.
ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో మరి రజక ఆత్మీయ సమ్మేళనం చేస్తున్నటువంటి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు రాచకొండ నరేష్ గారి ఆధ్వర్యంలో గొప్పగా జరగడం మరి విశేషం. అదేవిధంగా ఇదే స్ఫూర్తితో రాష్ట్రంలో ఉన్నటువంటి రజక ప్రజాప్రతినిధులకు సన్మాన కార్యక్రమాన్ని భవిష్యత్తులో సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్లో మరి ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ గెలిచినటువంటి సర్పంచులు రేపు వచ్చేటువంటి కార్పొరేషన్ ఎన్నికలు కానీ జెడ్పీటీసీలుగా మరి కార్పొరేషన్లో కార్పొరేటర్లు కూడా అందరూ పోటీ చేయాలని చెప్పి చైతన్యం కావాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం. వచ్చిన అటువంటి సర్పంచులకు వార్డు మెంబర్లకు సన్మాన కార్యక్రమం చేయడం చాలా శుభసూచకం. భవిష్యత్తులో కూడా రాజకీయంగా రజకులు ముందుకెళ్లాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను. పూసాల సంపత్, తెలంగాణ రజక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
अपना धोबी समाज बाहर దీని నుంచి వెళ్ళి మేము కరీంనగర్లో 1980 నుంచి వెళ్ళి రజకుల కోసము అనేక సభలు సమావేశాలు పెట్టి చైతన్యం చేసుకుంటూ వచ్చాం. అప్పుడు 1-2 వార్డు మెంబర్లు గెలవడానికే చాలా ఇబ్బంది అయ్యేది. తర్వాత అతి కష్టం మీద 95లో వచ్చేవరకల్లా ఒక సర్పంచ్ను, ఒక ఎంపీటీసీని, తెలుగుదేశం వచ్చినప్పుడు 14 ఎంపీటీ తీసుకుంటే ఇప్పుడు ఏడుగురు అయ్యారు. సరే, ఈరోజు సంతోష విషయం, 8 మంది సర్పంచులు, వార్డు మెంబర్లు 60 దాకా, దాదాపు 100 దాకా వచ్చింది. కాబట్టి ఇదే ప్రోగ్రెస్ను ఇంకా ముందు ముందు కొనసాగించాలని కోరుకుంటూ, ముఖ్యంగా రజక జాతి అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం ఇచ్చిన బీసీఏ లోపట ఉండే 7% లోపట ఒకప్పుడు 32 కులాల నుంచి 60 కులాలు వచ్చి అందులో ఉన్న కడుహీనంగా ఉన్న రజక, వడ్డరి, మేదరి, మంగలి వీళ్ళందరికీ అన్యాయం జరుగుతున్నది. కాబట్టి వీళ్ళందరూ ఎస్టీ ఎస్సీ కోరుతున్నారు. ప్రభుత్వం ఎన్నోసార్లు వాగ్దానం ఇచ్చింది, మిమ్మల్ని షెడ్యూల్ కాస్ట్లో చెప్తాడు, మేనిఫెస్టో పెట్టిండ్రు, అన్ని పార్టీలు బీజేపీలు, కాంగ్రెసు, బీఆర్ఎస్, టీఆర్ఎస్ అన్ని పెట్టిండ్రు, కానీ కాలేదు. తొందరగా వీళ్ళను షెడ్యూల్ కాస్ట్లో రికమెండ్ చేయాలంతే, రికమెండ్ చేస్తే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. అది కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, ఈ ప్రభుత్వం మాకు దైవమైన పోరాటం చేసిన వీరనారి ఐలమ్మ పేరును మహిళా యూనివర్సిటీ పెట్టారు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ దీంట్లో ఒక వివక్షత ఉన్నది. చాకలి అనే పదాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. చాకలి అనే పదము నిజానికి భారతదేశంలో ఎక్కడ కూడా కులం పేరుతోటి ఏ మహానుభావునికి పేరు పెట్టలే. ఇది రాజ్యాంగ స్ఫూర్తి ఆర్టికల్ 15కు వ్యతిరేకము. దీని మీద మేము కోర్టులో కూడా కేసేసాము. చాకలి అనే పదాన్ని కనుక వెంటనే తీసేయాలని మనం ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా గాడ్గే బాబా అనేట ఆయన చాలా పోరాటం చేసిండు. కాబట్టి ఆయన కార్యక్రమాలు మహారాష్ట్ర, నార్త్ ఇండియాలో ఎక్కువ చేస్తున్నారు. ఆ ప్రోగ్రాంలు ఎట్లయితే బాపురావు పూలేకనే ఎక్కువ విశ్వవిద్యాలయాలు నేర్పాల్సింది కాబట్టి వారి కార్యక్రమాలు కూడా ఈ తెలంగాణలో చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.